హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే royyala vepudu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. రైస్, రోటీ, చపాతీలోకి చాలా బాగుంటుంది. నేను ఇక్కడ హాఫ్ కేజీ రొయ్యల్ని నీట్గా శుభ్రం చేసుకున్నాను. శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యల్ని ఒక బౌల్లోకి తీసుకోండి. అందులో 1 టేబుల్ స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడినంత కారం వేసుకొని ఇవన్నీ కూడా రొయ్యలకి పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ముందుగానే మిక్స్ చేసుకోవడం వల్ల ఉప్పు కారం అంతా కూడా రొయ్యలకి పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక 10 నిమిషాల పాటు ఈ రొయ్యల్ని పక్కన ఉంచేసుకోండి. 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో 3 టేబుల్ స్పూన్ల నూనెని వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత మీ దగ్గరున్న హోల్ గరం మసాలా దినుసులని యాడ్ చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా వేగుతున్నప్పుడే ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి వచ్చే పచ్చివాసన మొత్తం పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి వచ్చే పచ్చివాసన మొత్తం పోయిన తర్వాత కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న 4-5 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని ఈ ఆయిల్లోనే ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని ప్యాన్లో యాడ్ చేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని 2 నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తప్పకుండా కలుపుకోవాలండి, లేకపోతే అడుగంటిపోయి రొయ్యలు మాడిపోతాయి. 2 నిమిషాల తర్వాత మంటని మీడియం ఫ్లేమ్ పెట్టేసి లిడ్తో క్లోజ్ చేసేసి 5-6 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. 5-6 నిమిషాల తర్వాత మూత తెరిచి చూద్దాం. చూడండి, మనం ఎటువంటి వాటర్ వేయకపోయినా కూడా రొయ్యల్లో నుంచి వాటర్ అయితే బయటికి వస్తూ ఉన్నాయి కదా. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కరివేపాకుని వేసుకోండి. ఇలా రొయ్యలు ఉడుకుతున్నప్పుడు కరివేపాకుని వేసుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ అంతా కూడా రొయ్యలకి పట్టి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి మరొక 5-6 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 5-6 నిమిషాల తర్వాత మూత తెరిచి చూద్దాం. చూడండి, రొయ్యలు మనకి బాగా కుక్ అయిపోతున్నాయి. 70 to 80% అయితే కుక్ అయిపోయాయి. ఇలా కొద్దిగా వాటర్ ఉన్నప్పుడే మనము మసాలా దినుసులను యాడ్ చేసుకుంటే రొయ్యలకి ఈ మసాలా దినుసులంతా కూడా పర్ఫెక్ట్గా పడతాయి. అందుకే ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే మనము ముందుగా కారం యాడ్ చేసుకున్నామండి, అది సరిపోదు కాబట్టి మరి కొద్దిగా కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ గరం మసాలాని కూడా వేసుకోవాలి. మీ దగ్గర మిరియాల పొడి ఉంటే మిరియాల పొడిని కూడా వేసుకోండి. ఫ్లేవర్ అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. 2-3 నిమిషాల తర్వాత చూడండి, రొయ్యలు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. నేను ఫైనల్గా ఇందులో మిరియాల పొడిని యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. బట్ వేసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక ఫైనల్గా కొత్తిమీర తరుగుని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే royyala vepudu రెడీ. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేయండి.